నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
రెండు కార్లు ఎదురెదురుగా ఢీకొని ఒక వ్యక్తికి గాయమైన సంఘటన నెల్లూరు జిల్లా పొదలకూరు ప్రధాన రహదారిలో శుక్రవారం చోటు చేసుకుంది. స్థానికుల కథనం ప్రకారం రాజంపేట నుంచి నెల్లూరుకు వెళ్తున్న ఇటియోస్ కారు, నెల్లూరు నుంచి కలిచేడు వెళ్తున్న సుజుకి కారు ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఒక వ్యక్తికి గాయాలయ్యాయి. స్థానికులు వెంటనే ఆ వ్యక్తిని హుటాహుటిన పొదలకూరు సామాజిక వైద్యశాలకు తరలించారు.
అర్థం కాలేదా?
ఏం కాలేదు ఎవరికే.
ఎవరికి ఏం కాల.
ఆడపిల్లకాయలు కూడా ఉన్నారు బస్సులో.
ఏం బా ఇతని మీదకి వచ్చేసాడు.
ఇప్పుడు మనకి బైక్ వాళ్ళు వచ్చినా కానీ కొట్టేయడు బైక్ వాళ్ళు కూడా యాక్సిడెంట్
ఎవరున్నా ఉంటాడు.
మనం దీన్ని దాటడం అది.
ఆ ఆ బండే, రెడ్ బండి.
రాజంపేట నుంచి వస్తూ ఉంటే నెల్లూరులో మా పేషెంట్ ఉన్నాడు. మా పేషెంట్ రికవరీ చేసుకోవాలని వస్తున్నాము. వస్తూ ఉంటే ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది. ఎలా అంటే మేము రోడ్డు మీద వెళ్తూ ఉంటే అతను ఓవర్టేక్ చేస్తాడు అనుకున్నాం. మేము ఓవర్టేక్ చేస్తానే మేము సైడ్ వచ్చేసినాము. సైడ్ రాలేదు, అయినా మమ్మల్ని ఢీ కొట్టుకుని వచ్చాడు. ఆడికి చెట్టు ఉండింది, అది వెనక వెనకల కాడ తగిలింది. అతనికి అతనికి ఏం కాలేదు, మాకేం కాలేదు, ఊరికే బండి డ్యామేజ్.
మీరు ఎంతమంది ఉన్నారు బండిలో?
మేము ముగ్గురు ఉన్నాం అన్న.
ఏం పేరునా?
మా పేరు లోకేశ్వరన్న, అతని పేరు శ్రీహరి, మా వెనకల ఉన్న వాళ్ళు. ఇంకో పేరు వచ్చి శ్రీనివాసులన్న. ఓకేనా? ఓకే.
వాళ్ళకి ఏం దెబ్బలు లేవు?
వాళ్ళకేం దెబ్బలు లేవు. ఒక ముస్లాంకి వచ్చి ఏదో డ్యామేజ్ అని హాస్పిటల్ తీసుకున్నారు. మా బండికి ఏం, మా ముగ్గురికి ఏం కాలేదన్న.
మీ ముగ్గురికి ఎవరికి ఏం కాలే, వాహనం మాత్రం డ్యామేజ్ అయ్యింది.
మా ముగ్గురికి ఏం కాల. వాహనం వరకు డ్యామేజ్ అయింది.